హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కదండి. నేను డైలీ చేసుకునే పనులే మీకు చూపిస్తున్నాను. అంటే డైలీ లాగే అనుకోండి. ఇంకా పొద్దున్నే లేసాను. ఇంకా బయట అంతా శుభ్రంగా కడిగేసి ముగ్గులు అయితే వేసాను అనమాట. తర్వాత అంటే ముందు బయటే చేస్తానండి పని అంతా కూడా. ఎందుకంటే లోపల ఇంకా మా వారు పిల్లలు లెగరు కదా అనేసి బయట పని అంతా చేసుకుని అప్పుడు మళ్ళీ లోపలికి వచ్చి అవన్నీ తుడిసి తడిగుడ్లు పెట్టుకుంటానమాట. అయితే కడుగుదామని అనుకున్నానండి నీళ్ళు పోసి. కాకపోతే మాకు ఎదురు పండగ ఉందనమాట. అంటే మంగళవారం తలుపులమ్మ తల్లి పండగ ఉంది. ఇంకా పండగకి ఎలాగో కడగాలి కదా అనేసి ఇలా తడిగుడ్లు పెట్టేశాను. ఇంకా వంటగది కూడా ముందు రోజు నైటే శుభ్రం చేసుకున్నాను అనమాట. ఇంకా పని అంతా అయిపోయాక ముందైతే కొన్ని పారిజాత పూలు, మందార పూలు అయితే పూసేయండి. అవి కోద్దాం కదా అనేసి గిన్నె తీసుకొచ్చాను ఇక్కడికి. ఇక్కడ తులసి మొక్కలు చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఇందులో మొక్కనే తీసి తులసి మొక్క కూడా వేద్దాం అనుకుంటున్నామండి. అయితే మామయ్య గారు చనిపోయిన తర్వాత నుంచి ఇంకా నేను తులసి మొక్క వేయలేదండి ఇంట్లోనే. ఇంక ఈరోజు మంచిదనేసి మా వారు చెప్తేనే ఇంకా తులసి మొక్క కూడా వేద్దాం కదా అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే పువ్వులు ఏరుతున్నాను అనమాట. పారిజాతం పూలు అయితే ఇప్పుడిప్పుడు పూస్తున్నాయండి, తక్కువ పూసాయి. ఇంకా అలాగే కొన్ని మందార పూలు కూడా ఏరాను. ఇవి పింక్ కలర్లో ఉంటాయండి, చిన్న పువ్వులు బాగుంటాయి అన్నమాట. ఇడిస్తే ఇంకా బాగుంటాయి. నేను కోసేటప్పటికి ఇంకా వెళ్ళలేదన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం మొగ్గలాగా ఉంది. ఇంక ఇవన్నీ కూడా ఎర్ర మందారం అనమాట. పూజకైతే మాత్రం చక్కగా మాకు ఇంటి ముందే బోల్డన్ని పువ్వులు ఉంటాయండి. అంటే మా తోటికోడల గారికి మాకు కూడా సరిపడ్డగా పువ్వులన్నీ పూస్తాయి అన్నమాట. అయితే ఈ మొక్క అయితే మామయ్య గారు వేసారండి, మందార మొక్క. పువ్వులకి అది ఇబ్బంది పడకూడదు పూజకి అనేసి మామయ్య గారు వేసారనమాట ఈ మొక్క అయితేనే. చూసారా ఎన్ని పువ్వులు పూసాయో. అలా మా దేవుడి మూలకైతే సరిపోతాయండి పువ్వులన్నీ కూడా. ఇంకా ఉంటాయి, ఇంకా చాలా పూలు ఉన్నాయి, ఇంకా కొయ్యలేదు, సరిపడగా కోసాను అనమాట. చెట్టుకి ఒక్క పువ్వు కూడా లేకుండా కొయ్యకూడదు అంటారు కదండి, అలాగనేసి కొద్ది పువ్వులు వదిలేసి కొన్ని కోసాను. ఇంక ఇక్కడైతే పువ్వులు లోపల పెట్టేశాను. తర్వాత టీ పెట్టాను అనమాట. ఇంక పని అంతా అయిపోయింది కదా, శుభ్రంగా టీ అయితే తాగేసి స్నానం చేద్దామనేసి టీ పెట్టాను. అందులో కొంచెం యాలకులు అల్లం చితక్కొట్టేసాను. ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. మా వారికి అయితే ముందు తీసాను పంచదార వేయకుండాను, తర్వాత మళ్ళీ పంచదార వేసి వడకట్టేసి ఇలా తురుపుతాను అనమాట. టీ అనేది ఇలా తురుపుకుంటా తాగ తాగితే మాత్రం నాకు ఇష్టం ఉండదండి, తురుపుతేనే నాకు ఇష్టం. అందుకనేసి తురిపేసి తాగుతాను అనమాట టీ అయితేనే. ఒక రెండు తురుపులు తురుపుతానండి అటు ఇటు కూడా.
ఇంకా టీ తాగేసి స్నానం చేసాను. స్నానం చేసి వచ్చి ఇంకా అమ్మవారికి అయితే కొద్దిగా అంటే ఆవు పాలు అయితే ఉన్నాయండి. ఇంకా ఆవు పాలతో కొంచెం పాయసం చేద్దాం కదా అనేసి ఇలాగా కొద్దిగా చేశాను అనమాట. అంటే ఒకటే ప్యాకెట్ ఉంది, డైరీ నుంచి తెచ్చిన ఆవు పాల ప్యాకెట్. ఇంకా సేమియా పూస కూడా ఉందన్నమాట. ఇంకా పూసతో సింపుల్గా చేసాను. ఇంకా నెయ్యి అదంటే ఏమి వేయలేదండి, ఇంట్లో నెయ్యి కూడా అయిపోయింది. సింపుల్గా ఇంకా పాలల్లో సేమియా పూస వేసి యాలకుల పొడి వేసాను. యాలకుల పొడి అనేది ఎప్పుడు కూడా నేను ఇంట్లో తయారు చేసి ఉంచుకుంటాను. చూస్తున్నారు కదా. ఇంకా తీసుకొచ్చిన పువ్వులన్నీ పెట్టి తర్వాత పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. దేవుడు మూల పెద్దది అవడంతో ఎన్ని పువ్వులు పెట్టినా సరిపోవండి. ఎప్పుడు చిన్న దేవుడి మూల చిన్న దేవుడి మూల అనేసి ఆస్తి తీర కొంచెం పెద్ద సైజు మూల కట్టి అంటే దేవుడి మూల కట్టించుకున్నాను. కట్టించుకోవడంతో ఏమైందంటే ఇప్పుడు ఎన్ని పువ్వులు పెట్టినా సరిగ్గా కనిపించవు. చూస్తున్నారా, ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్క పువ్వు వచ్చింది. ఇంకా పాయసం చేశాను కదా, అమ్మవారికి అయితే పాయసం పెట్టేసి దీపం దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇలా ఇంట్లో దీపం వెలగడం వల్ల చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అది శుక్రవారం పూట ఇంకా కొంచెం పాజిటివ్గా ఉంటుంది అనమాట మన మనసు అంతా మైండ్ అంతా కూడా దీపం పెట్టుకోవడం వల్ల. ఇంక ఇక్కడైతే తులసి కోట కడుగుతున్నానండి, తులసి మొక్క వేద్దాం కదా అనేసి. అయితే ఈ తులసి కోట కట్టించి సంవత్సరం అవుతుందండి. తమ్ముడే చేసాడు ఇది, తమ్ముడు తయారు చేశాడు. అంటే తమ్ముడు గ్రానైట్ వర్క్ కదా చేస్తాడు. ఇంకా తమ్ముడే తీసుకొచ్చి ఆ ముక్కలు తీసుకొచ్చి ఇలా కుండీలో కట్టాడనమాట. బయటకు వచ్చి చేయించేటప్పుడే తులసి కోట పెడదాం అనేసి ఇంక నేను అక్కడ చిన్న దిమ్మలా కట్టించాను. ఇంకా దాని మీద పెట్టేశాను. టైల్స్ అంటిందామనేసి అనుకుంటున్నామండి, ఇంకా అంటించలేదు. టైల్స్ కూడా అంటించేయాలి కింద దిమ్మకు కూడా. ఇంకా ఇన్ని రోజులు అయిపోతుంది కదా తులసి మొక్క లేదనేసి ఇంకా ముందైతే వేసాను. శుభ్రంగా కడిగేసి ఆ తులసి కోటకైతే పసుపు కుంకుమతో బొట్లు పెట్టాను అనమాట. అలాగే బియ్య పిండితో ముగ్గులేసి ఇంకా మట్టి వేస్తానండి. అయితే కొంచెం మట్టి ఇసుక కలిపేసాను. ఇక్కడ ఉంటే ఆవుగెత్తం కూడా వేస్తానండి, కాకపోతే అనుకోలేదు వేస్తాననేసి. ఇంకా సడన్గా అంటే ఈరోజు మంచిది కదా వేసేస్తే బాగుండని మా వారు చెప్తే ఇంకా వేస్తాను అనమాట. ఇంకా తర్వాత తెప్పించేద్దాంలే అనేసి ముందైతే మట్టి వేసాను. కొంచెం ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు గెత్తం అంటాం మేమైతే, ఆవు పెంట అంటారు కదా, అది వేస్తే ఇంకా మొక్క బాగా వస్తుంది అనమాట. ఇంకా అది తెప్పించేయాలి, ముందైతే మట్టిలోనే వేసాను. ఇంక ఇక్కడైతే విఘ్నేశ్వరుడిని, అమ్మవారిని, స్వామివారిని తలుసుకొని మొక్క అయితే వేసానండి. ఎప్పుడూ కూడా తులసి మొక్క వేసేటప్పుడు పసుపు, కుంకుమ, అక్షింతలు, కొద్దిగా పువ్వులు, గంధం వేసి మొక్క అయితే వేస్తానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు తులసమ్మని. నేను ఇంకెప్పుడు వేసినా సరే ఇలాగే వేస్తాను. అయితే మా వారి చేత వేయిస్తానండి. నేను వేసేటప్పుడన్నా మా వారు చేయి కలుపుతారు. అస్సలు నాకు మర్చిపోయాను అనమాట, కంగారులో నేనే వేసాను. తర్వాత ఈ వీడియో కలుపుతూ ఎడిటింగ్ చేస్తున్నప్పుడు అయ్యో మా వారి చేత వేయించాలి కదా, నేనే వేస్తాను ఏంటి అనేసి అప్పుడు గుర్తొచ్చింది నాకైతేనే. ఇంకేదో ఇంక అమ్మవారిని తలుసుకొని ఇంక ఈసారికి అయితే ఇంక ఇలాగ వేస్తాను నేనే. లేదంటే ఇద్దరం కలిపి వేస్తామండి ఎప్పుడు కూడా తులసి మొక్క వేస్తేనే అలాగే వెయ్యాలట. కాకపోతే ఇంక ఈసారి అయితే మర్చిపోయి నేనే వేస్తాను అనమాట.
ఇంకా పూజ అయితే చేసేసానండి అమ్మవారికి అయితేనే. చూసారు కదా, ఇంకా పాయసం చేశాను కదా, అది కూడా తులసమ్మకు పెట్టి దండం పెట్టుకున్నాము.
గన్నూరు అయిపోద్దమ్మా.
తర్వాత ఇంకా తమ్ముడు వచ్చాడు. తమ్ముడు చేస్తే కదా చేసాడు కుండి. ఇంకా తమ్ముడు కూడా దండం పెట్టుకున్నాడండి. కుండీ ఎలాగుందో కామెంట్ చేయండి, బాగుందా లేదా అన్నది. నాకైతే బాగుంది, బాగా నచ్చింది. అంటే లోతు ఎక్కువ పెట్టాడు అనమాట, మట్టి ఎక్కువ పడిందండి. అయితే చిన్న బకెట్ పెయింట్ బకెట్ తోటి ఒక నాలుగు బకెట్లు మట్టి పడింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా అయితే మినపరుబ్బు ఫ్రిడ్జ్లో ఉంది. అమ్మాయి అయితే బొంబాయి చట్నీ చేసి ఉంచిందనమాట. ఇంకా అట్లయితే వేసి టిఫిన్ అయితే చేస్తాం. ఇంకా మధ్యాహ్నం వంటకైతే పప్పు టమాటా చేశానండి. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. చూసారు కదా ఎంత ఎండగా ఉందో. తొమ్మిది అయ్యేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఎండలాగా వచ్చిందనమాట. ఇంకా పప్పు టమాటా సింపుల్గా చేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొంచెం చింతపండు, ఉప్పు, కారం వేసి తగిన నీళ్లు పోసి ఒక మూడు విజిల్ వచ్చే వరకు ఉడికిచ్చేసాను అనమాట. ఇంకా కావాలనుకుంటే ఇందులో మెంతాకు అది వేసుకోవచ్చండి. అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, కానీ ఈసారి అయితే మెంతాకు వేయలేదు. కొంచెం మెంతాకు వేసి తర్వాత తాలింపు వేసేటప్పుడు కొద్దిగా ఇంగువ, నెయ్యి వేసి తాలింపు వేస్తే బాగుంటుంది అనమాట పప్పు టమాటా. అప్పుడప్పుడు అలా చేస్తాను. ఈసారి అయితే ఇంకా సింపుల్గా చేస్తాను అనమాట. ఇంకా అది ఉడికేలోపు కొద్దిగా మజ్జిగ అయితే కలుపుతున్నానండి. చాలా ఎండ ఎక్కువగా ఉంది, అందులోకి టిఫిను మినపట్లు కదా వేసాను. ఇంకా నోరు ఆరినట్టుగా అనిపిస్తేనే ఇంకా మజ్జిగ అయితే కలిపాను. ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఇలాగ గిలక కొట్టారనమాట కవ్వంతో. చూస్తున్నారు కదా, మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. మా అమ్మాయికి నాకు కూడా వేసుకున్నాం గ్లాసులోనే. పలుచగా కలుపుతానండి మజ్జిగ అయితే, మరీ చిక్కగా కలపను. టేస్ట్ అయితే బాగుంటుంది ఇలా కలిపితేనే. కూల్ కూల్గా మజ్జిగ అనమాట. మా అమ్మాయికి అయితే నచ్చలేదండి అసలు, కారం ఎక్కువైపోయింది అన్నది. కానీ మా తమ్ముడికి నాకైతే బాగా నచ్చింది మజ్జిగ అయితేనే. కారం ఎక్కువ వేస్తానమ్మా వేస్తావమ్మా అని సందే, కానీ పర్వాలేదులే తాగంటే కొంచెం తాగింది. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది కదా, తాలింపు అయితే వేసాను. సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు మనకి ఏదైనా తొందరగా అయిపోవాలనుకునే వంట ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది పప్పు టమాటానండి, తొందరగా అయిపోద్ది. ఇక్కడైతే పప్పు కూడా ఇంకా తాలింపు అయిపోయింది. తర్వాత అయితే నంచు పప్పులో నంచుకోవడానికి అనేసి కొన్ని వడియాలు ఉన్నాయి. తర్వాత గవ్వలు తీసుకున్నాను మొన్న. మాకు కిరాణా సామాన్లు శనివారం శనివారం బండి మీద ఇంటికి వస్తాయండి. ఇంకా అతని దగ్గర అయితే గవ్వలు తీసుకున్నాను, అవి అయిపోయాను అనమాట. ఇంకా వడియాలు అయితే ముందు సంవత్సరం ఆవిరి వడియాలు పెట్టానండి, మన ఛానల్లో ఉంటుంది. ఇంకా వడియాలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ సంవత్సరం అయితే వడియాలు ఏం పెట్టలేదండి. ఇంకా వడియాలు ఉన్నాయి కదా అనేసి పెట్టడం మానేసాను అనమాట. ఇంకా పచ్చళ్ళు అయితే పెట్టుకోవాలి.
ఇంకా వడియాలు కూడా వేపేసాను. చాలా సింపుల్గా అయిపోయిందండి వంట అయితేనే. ఇలా పూర్తిగా అంటే డైలీ వ్లాగులు తీసి చాలా రోజులు అయిపోయింది కదండి. ఇంకెందుకు ఈరోజు ఇంకెలా వీడియో తీయాలనిపించింది. షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నాను కానీ ఫుల్ వీడియోలు పెట్టట్లేదు కదా. ఇంక ఈరోజు శుక్రవారం పూట అయితే మా ఇంట్లో పని, పూజ, తులసి మొక్క వేసుకోవడం అన్నీ కూడా ఈ వీడియోలో ఇలా చూపించాను అనమాట. చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఈరోజు మా ఇంట్లో వంట అయితే పప్పు టమాటా, గవ్వలు, అలాగే వడియాలు.